కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడిలో మహాశివరాత్రి నాడు గోదావరిలో స్నానానికి వెళ్లి ఐదుగురు యువకులు మరణించిన ఘటనలో మృతుల కుటుంబాలను రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి శనివారం ఉదయం పరామర్శించారు. తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఒక్కొక్క కుటుంబానికి యాభై వేల రూపాయల చొప్పున వ్యక్తిగత ఆర్థిక సహాయం అందజేశారు. ప్రభుత్వ పరంగా ఉపాధి కల్పన విషయంలో తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు, కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత, అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. కుమారదేవం ఎత్తిపోతల పథకం పరిశీలన అనంతరం కుమారదేవం ఎత్తిపోతల పథకాన్ని ఎంపీ పురందేశ్వరి పరిశీలించారు. దీని మరమ్మతులకు ఐదు కోట్ల వరకు అవుతుందని ఇరిగేషన్ అధికారులు వివరించారు. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరినట్లు ఎంపీ సూచించారు.
దత్తన్ గారు
అందరం వైల్డ్ చేసి తీసుకుందాం.
సోషల్ మీడియా ఎక్కువైపోయింది అబ్బాయి, మీడియా కంటే అది పరిస్థితి అలా ఉంది.
మమ్మల్ని వేసుకుంటున్నారు మీరు.
ఆ మీడియా సోషల్ మీడియా తీసుకోవాలి ముందు.
రండి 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 రండి, మమ్మల్ని వేసుకో. రండి
సోషల్ మీడియా తీసుకుంటే తర్వాత సరిపోద్ది ఇంకా.
రే మైకెట్ తీస్తున్నావు ప్రసాద్.
Okay sir, okay sir.